అందరికీ శరణార్థులు మంచిగా ఉన్నారు ఇలా నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చిన. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, కోడ్ అయితే ఇస్తా. ఇది నేను మీషోలో తీసుకున్న వన్ సిక్స్టీ ఎయిట్ రూపీస్. ఇది ప్లాస్టిక్ మైక్రోసెఫ్ట్ ఆయిల్ డిస్పెన్సర్. ఇది థౌజండ్ ఎంఎల్. నాకైతే ఇది వన్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ అయితే పడింది కాస్ట్. దీని రేటింగ్ వచ్చేసి ఫోర్ పాయింట్ టూ రేటింగ్ అయితే four point two star rating అయితే ఉంది. ఇలా ఈ కలరు ఈ కలర్ బ్లూ కలర్ అయితే రెండు క్యాప్స్ వచ్చినాయి, రెండు వచ్చినాయి. ఒకటి బై వన్ గెట్ వన్ లాగా థౌజండ్ ఎంఎల్. ఇవైతే ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఒకటి ఓపెన్ చేస్తున్నా కదా, ఇది చూడండి ఈ విధంగానైతే ఉంది. పైన ఒకటి ఇట్లా వస్తుంది ఆయిల్ మనం పోసుకోవడానికి, దానికి క్యాప్ కూడా ఇచ్చిర్రు. ఇదేం లీకేజ్ ఏం లేదు. ఆల్రెడీ నేను యూజ్ చేసిన తర్వాత మీకు వీడియో అనేది పెడుతున్నా చూడండి. ఈ మూత అనేది తీస్తున్నా. ఈ మూత అనేది తీసి మంచిగా మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ అనేది పోసుకోవాలి. ఇది మనకు ఒక ప్యాకెట్ అంటే ఒక ప్యాకెట్ అయితే పడుతుంది, సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్. బాగానే ఉంది. నేనైతే యూజ్ చేస్తున్నా. ఇది చాలామంది యూజ్ చేస్తున్నారు కదా అని నేను కూడా తీసుకున్నా. చాలా బాగుంది. ఇది లీకేజ్ ఏం లేదు, క్యాప్ కూడా గట్టిగానే ఉంది. ఈ విధంగానైతే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఓకేనా దోస్తులు? బాయ్ బాయ్ దోస్తులు.